కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొలాన్ శ్రీనివాస్ రెడ్డి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ జర్నలిస్ట్ కాలనీలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన శ్రీ మహాలక్ష్మి మహాగణపతి అవతారంలో విఘ్నేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేఎస్ఆర్ మాట్లాడుతూ జర్నలిస్టు కాలనీలోని కమ్యూనిటీ హాల్ ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. అన్నదాన దాత టేకుల సుధాకర్ రెడ్డి సువర్ణ దంపతులకు journalist colony founder Askani Maruti Sagar, colony అధ్యక్షులు తన్నీరు శ్రీనివాస్, ముక్కర్ల లాలయ్య, కొలిపాక వెంకట్, ముక్కా దేవేందర్ గుప్తా, గోవిందరావు, Bhavya TV MD KVV Satyanarayana, Ramu Yadav, Krishnarao, Mallikarjun, Dalnaidu, Mahesh, Jeetaiah, Ramesh, గ్రామ పెద్దలు, నాయకులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అన్న కొలన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినందుకు ఆయనకు ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిజంగా 15 ఏళ్లలో ఈ కాలనీ ఈ రకంగా రూపుదిద్దుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం పైన ఆ భగవంతుడైతే కింద సీనన్న అనేటటువంటి విషయాన్ని మీ అందరికి తెలియజెప్పాలి. ఎందుకంటే జర్నలిస్ట్ కాలనీ మూలం అది. మూలం అంటే ఒక కాలనీ ఏర్పడడానికి సంకల్ప బలం ఎంత అయితే గొప్పగా ఉంటుందో అదే రకంగా పలానా చోట ల్యాండ్ ఉంది సాగరన్న, తీసుకోండి మీరు, అక్కడ ఒక మంచి కాలనీ ఏర్పాటు అవుతుంది. మేము ఎక్కడో మియాపూర్లో తీసుకున్నాం ల్యాండ్, అక్కడ మంచిగా లేదు, మా దగ్గర మా ఊరికి రండి, మీ జర్నలిస్టులంతా ఇక్కడ వస్తే ఒక చక్కటి కాలనీ ఏర్పాటు అవుతుంది, అదేవిధంగా అభివృద్ధి కూడా మంచిగా జరుగుతుంది, మా గ్రామానికి కూడా మంచి జరుగుతుంది అని చెప్పినప్పుడు మేమందరం కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. దినదిన ప్రవర్ధమానంగా ఈ కాలనీ కూడా రోజు రోజుకు ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరుగుతూ పోతా ఉంది. దానికి మూలాలు అనేటటువంటిది మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, దాని కారకులను కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఎవరు దానికి ప్రధాన కారణం అనేది గుర్తుంచుకున్నప్పుడే దానికి సార్థకత ఉంటది. కాబట్టి నేను ఈరోజు చాలా గర్వంగా చెప్పగలను, ఈ జర్నలిస్ట్ కాలనీ ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణం సీనన్న అనేటటువంటి విషయాన్ని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు అన్నప్రసాదం చేస్తున్నటువంటి సుధాకర్ రెడ్డి గారు, టేకుల సుధాకర్ రెడ్డి గారు, ఆయన కూడా మనలో ఒకటిగా కలిసిపోయినారు. ఈ కాలనీ వాసులంతా కూడా ఒక కుటుంబంగా కలిసిపోయినారు. ఇందులో జర్నలిస్ట్గా కొంతమందిమే ఉన్నాం, కానీ కొంతమంది మా మిత్రులు అమ్ముకొని పోయినారు. కానీ ఇది ఒక పెద్ద కుటుంబంగా కలిసిపోయింది. నిజాంపేటలో జర్నలిస్ట్ కాలనీ అనేటటువంటిది ఎప్పుడు కూడా చరిత్రలో మిగిలిపోతుంది. ఇక్కడ గణేశుని యొక్క విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాం. త్వరలోనే ఇక్కడ గుడి నిర్మాణం చేసుకోబోతున్నాం. అదేవిధంగా పక్కన కమ్యూనిటీ హాల్ కోసం రిప్రజెంటేషన్ ఇచ్చినాం. సీనన్న సహాయ సహకారాలతోన, హనుమంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోన, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారి సహాయ సహకారాలతోన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోన ఇక్కడ మనం వెంటనే ఒక కమ్యూనిటీ హాల్ను, అదేవిధంగా ఒక గుడిని నిర్మించుకుందామని చెప్పి మీ అందరి చప్పట్ల మధ్యన అన్నకు ఈరోజు నేను వినతి తెలియజేసుకుంటూ,
జర్నలిస్ట్ కాలనీ వినాయకుని దగ్గరికి నన్ను ఆహ్వానించినందుకు జర్నలిస్ట్ కాలనీ సోదరులతో మనందరికీ కూడా నా నమస్కారాలు. జర్నలిస్టులు నాతోటి ఒక తమ్మునిగా అన్నగా చూసుకొని నేను సర్పంచ్ అన్నప్పుడు మంచి చెడులు అన్నీ కూడా నాకు ప్రతి ఒక్కరు సూచిస్తుండే. అవి చూసి దాంతో నేను ఎట్లా డెవలప్ చేయాలో కూడా వాళ్ళని భాగస్వాములు చేసి ఊరు ఇది ఒక జర్నలిస్ట్ కాలనీ కాదు, ఊరును కూడా డెవలప్మెంట్లో వారందరి సూచనలు తీసుకోవడం జరిగింది ఆ రోజులో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా నాకు అదే ఆప్యాయతతోటి చూస్తారు. వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేస్తూ, మరి ఈ యొక్క జర్నలిస్ట్ కాలనీలో ఈ యొక్క గుడి సంకల్పం చక్కగా తీసుకురు, దానికి ఎల్లప్పుడూ మా సహకారాలు ఉంటాయి. మరి ఈ యొక్క కమిటీ వాళ్ళు కూడా అది మినిమం కోరిక కాబట్టి అది కూడా ఇన్ఛార్జ్ గారితో అని సాగర్ అని చెప్పినటువంటి మినిస్టర్తో కానీ తప్పకుండా మేమందరం కూడా వచ్చి దానికి సహకరిస్తామని తెలియజేస్తూ, మరి మరొకసారి మీ అందరినీ కల్పించే భాగ్యం కలిగించిన మా జర్నలిస్ట్ కాలనీ సోదరులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఉత్సవాల భాగంగా మన యొక్క గణనాథునికి విశేష పూజలు గత కొద్ది రోజులుగా విశేష పూజలు అందుకుంటున్న విషయం మీకు అందరు తెలిసినటువంటిదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు చేస్తున్నప్పటికీ తమ తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క ఉత్సవాలు విజయవంతం సాగుటకు ఎంతో మంది తమ యొక్క సహాయ సహకారాలు అందించారు. అదే మాదిరిగా వినాయకుని యొక్క విగ్రహదాతతో పాటు కూడా ఈ రోజు ఉన్నటువంటి మన టేకుల సువర్ణ సుధాకర్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అన్న సమారాధన కార్యక్రమంలో కూడా విజయవంతం చేయటకు భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడమే కాకుండా ఈ రోజు లాస్ట్ ఆల్రెడీ గణేశుడు ఒక నెంబర్ ఉన్నటువంటి గణపతి దగ్గర అన్నదాన సమయం అయిపోయింది. తర్వాత రెండో గణపతుడు అయినటువంటి మన కాలనీకి మూలాధారమైనటువంటి యొక్క గణనాథుని ఆధ్వర్యంలో సమక్షంలో రేపు జరుగుతున్నటువంటి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు స్వామివారిని నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి మీరందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలకు తీర్థ స్వీకరించి స్వామివారి కరుణా కటాక్ష పాత్రలని.